When God's presence is there, you will become a victorious person. దేవుని సన్నిధి నీతో ఉంటే నిన్ను కొట్టేవాడే లేడు, నిన్ను పడగొట్టేవాడే లేడు, నీకు వ్యతిరేకంగా పనిచేసే సాతాను శక్తే లేదు. అందుకే సాతాను ఏం చేస్తాడు తెలుసా? దేవుని సన్నిధిని చూడొద్దు, నువ్వు కదిలిపో, అమ్మా ఎట్లా, ఏంటి, ఏ రకంగా. దేవుని బిడ్డలారా, ఒక వీడియో కొన్ని మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చింది. అలాంటి videos ఏదైనా నా దగ్గరికి వస్తే ఫస్ట్ నేను వీడియో టైటిల్ను చూడనండి, దానికి వచ్చే వ్యూస్ చూస్తాను, ఎన్ని ఉన్నాయి వ్యూస్, దాన్ని బట్టి ఆ వీడియోని చూస్తాను. అంటే నేను సందేశాన్ని గురించి కాదు, ఏదైనా shorts అవి వస్తాయి కదా. ఒక వీడియో కొన్ని మిలియన్స్, కోట్ల మంది చూశారు. ఏంటి ఆ వీడియో తెలుసా? ఒకటే ఒకటి సింపుల్. ఒక చిన్న పిల్లోడు, అంటే వాడు మహా అంటే 4వ తరగతి చదువుతుంటాడు. వాడు షర్ట్ మరి టీ షర్ట్ వేసుకున్నాడు, నిక్కరుంది. వాడు సిక్కు మతస్థుడు, ఈ టర్బన్ కట్టుకుంటారు కదా సిక్కులు, అలా కట్టుకున్నాడు. కట్టుకొని వాడు డ్యాన్స్ చేస్తున్నాడు. వాడు చిన్న డ్యాన్స్ చేస్తున్నాడు. ఎంతసేపు ఊరికి అట్లా వాళ్ళు సింపుల్ మూమెంట్స్ ఉంటాయి, వాళ్ళు ఎక్కువ హంగామా భరతనాట్యం లాగా అట్ట చేసి అంత ఉండదు, వాళ్ళు సింపుల్గా అలా ఎగురుతారు. వాడు కూడా సింపుల్గా అలా ఎగురుతున్నాడు. నాకు అనిపించింది, ఏంది దీన్ని చూడడానికి ఇంతమంది చూసారా? అది చిన్న పిల్ల, వీడేం పాప్ సింగర్ కాదు, టాప్ సింగర్ కాదు, ఏం కాదు, డాన్సర్ కూడా కాదు, చిన్న పిల్లాడు 4th class. వీని డ్యాన్స్ ఎందుకు చూశారు? ఎందుకు చూశారు తెలుసా? వాడు డ్యాన్స్ చేస్తున్నాడు, వాని ముందు ఒక గేట్ ఉంది, గేట్ వెనక కుక్క ఉందండి. అది కూడా ఒకటి కాదు, 2-3 కుక్కలు ఉన్నాయి. ఈ 2-3 కుక్కలు వాని మీదకి వస్తున్నాయి. వాడేం చేస్తున్నాడు తెలుసా? ఆ కుక్కలు ఇంకా సతాయించడానికి ఏం చేశాడు తెలుసా? డ్యాన్స్ చేస్తున్నాడు. అవి డ్యాన్స్ చేసే కొద్దీ కుక్కలకి ఇంకా కోపం, అవి ఇంకా బౌ బౌ అన్నారు, అట్ట తిరుగుతాయి, ఇట్ట తిరుగుతాయి, వాకిల మీదకి ఎగురుతాయి, సరే తలుపు మీదకి ఆ గేట్ పైకి అవి ఎగురుతాయి. వాడు నింపాదిగా డ్యాన్స్ చేసుకుంటున్నాడు, ఏం కదలే. అయ్యే మొరగని వాళ్ళు ఏమన్నా చేయని, ఎందుకు తెలుసా? వాని ముందర ఏముంది? గేట్ ఉంది. వాడు నిబ్బరంగా ఉండేదానికి కారణం ఏంటి? ఆ గేట్. ఆ గేట్ ఒకవేళ తెరుచుకుంది అనుకో, ఏంటి వీడి పరిస్థితి? పై నుంచి కింది వరకు అన్నీ ఊడిపోతాయి, అంతేనా? టర్బన్ నుంచి మొత్తం అన్నీ ఊడిపోతాయి. ఎందుకు? అది అడ్డంగా ఒకటి ఉంది. యెహోషువతో దేవుడు అంటాడు, యెహోషువ నీ ఎదుట యెరికో వచ్చిందా, నా సన్నిధి నువ్వు చూడగలిగితే నువ్వు నిబ్బరంగా ఉంటావు యెహోషువ, అది పడగొట్టే బాధ్యత నాది. ఈరోజు మనం ఏం చేస్తాం తెలుసా? అన్ని నెత్తి మీదకి మనం వేసుకుంటాం. ఏం చేయాలి నేను? ఒక తల్లిగా నేనేం చేయాలి, తండ్రిగా నేనేం చేయాలి? కడప భాషలో మాట్లాడతాను. ఎగేసుకొని మనం ముందుకు వస్తాం, దేవుని పెట్టాం. దేవుడు అంటాడు నిబ్బరంగా ఉండు, నేను చూసుకుంటా.
నన్ను గుర్తించు, నా సన్నిధిని గుర్తించు. మనమంటాం, లేదు ప్రభా నేనే ఏదో ఒకటి నేను చేయాలి, నేను తండ్రిని కదా, తల్లిని కదా, చెయ్యాలి ప్రభా, చెయ్యి. కానీ దేవుడు లేకుండా చెయ్యొద్దు. దేవుడు అంటున్నాడు, నిబ్బరము కలిగి ఉండు యెహోషువ. ఎప్పుడుంటావు? నా సన్నిధిని గుర్తించు. అంటే నిబ్బరము దేన్ని బట్టి ఉంటుందంటే నీలో ఉన్నటువంటి గొప్పతనాన్ని బట్టి కాదు, ఎక్స్పీరియన్స్ని బట్టి కాదు, దేవుణ్ణి బట్టి. హల్లెలూయా. పెద్ద బాధ్యత అండి యెహోషువకి ఇచ్చింది. ఒక అస్సలు ఎక్స్పీరియన్స్ లేని వ్యక్తిని దేవుని యొక్క వాక్యంలో చెప్తుంది. దేవుడు అంటాడు, నడిపించు, నువ్వు కనానుకు నడిపించు. కనానుకు నడిపించకూడదనే కదా సాతాను ఫరోను పెట్టాడు, ఎర్ర సముద్రాన్ని పెట్టాడు, ఎన్నో పెట్టాడు. ఇప్పుడు యెహోషువకు తెలుసు ఇంత పెద్ద సవాలు నేను ఏ రకంగా జయించాలి. దేవుడు అంటాడు, ఒక సింపుల్ నీ బ ర ము 4 అక్షరాలు ఇచ్చి ఇది ఉంటే చాలు నీకు. ఈరోజు దేవుడు అంటున్నాడు, దేవుని సన్నిధి అతి పెద్ద ఆశీర్వాదం మన జీవితంలో. హల్లెలూయా. దేవుని సన్నిధి ఎన్ని కష్టాలలో దేవుని సన్నిధి ఉన్నా దేవుడు అంటాడు యోహాను సువార్త 16:33లో, నేను లోకంలో జయించున్నాను. ఎవరు నీ ముందు నిలబడాల్సింది? లోకాన్నే జయించిన వ్యక్తి. లోకాన్నే జయించిన వ్యక్తి నీ దగ్గర నిలబడితే ఆ గేటు ఆ కుక్కలను అడ్డుకొనింది. ఒకవేళ వెనక పక్క నుంచి కుక్క వస్తే ఏంటి వీని పరిస్థితి? సైడ్లోంచి కుక్క వస్తే ఏంటి వీని పరిస్థితి? అంతే, అవుట్ వీడు. కానీ దేవుడు అంటాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. అంటే ఏ పరిస్థితుల్లో అయినా నిన్ను చుట్టుకొని ఉంటారు యెహోషువ. If you can look at me, నాకు అవకాశం ఇస్తే నువ్వు నిబ్బరంగా ఉంటే చాలు, నేను నడిపిస్తా, సీన్ మొత్తం నేను నడిపిస్తా. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి ఎప్పుడు తోడుగా ఉంటుంది? మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనం.
ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
ఎక్కడుంటాడంట దేవుడు? ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడుకొని ఉందురో అక్కడ. వెరీ సింపుల్. దేవుని సన్నిధి నీతో రావాలంటే ఒక పటం పెట్టుకొని ఊదిబత్తీలు ఈ షో పుటపులన్నీ ప్రక్కన పెట్టండి. ఒకవేళ అది ఉన్నా కూడా మీ ఇంటిలో ఏ దేవుని విగ్రహాలు లేకపోతే సేవకుల యొక్క విగ్రహాలు ఏవి ఉన్నా కూడా అవి ప్రక్కన ఉంచండి. అస్సలు మన జీవితంలో ఉండకూడదు. అది దేవుని సన్నిధిని మనకు దూరం చేస్తాయి. దేవుడు అంటాడు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఏం చేయాలి? ప్రార్థన చేస్తే అక్కడ నేను ఉంటా. అంటే నీ జీవితంలో దేవుడు ఏమడుగుతున్నాడు తెలుసా? యెహోషువ, నీవు అన్నిట్లో విజయాన్ని సాధించి యెహోషువ గ్రంథం అనేటువంటిది బైబిల్లోకి రావాలంటే నువ్వు ప్రార్థన చేయి. అది దేవుడు చెప్పే మాట ఇక్కడ. నేను తోడుగా ఉంటాను. ఎప్పుడు తోడుగా ఉంటాను? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారో వారి మధ్య నేను ఉంటాను. అంటే దేవుని బిడ్డలారా, ప్రార్థన నీ జీవితంలో ఉంటే నీవు నిబ్బరంగా ఉంటావు. ప్రార్థన లేని వ్యక్తి టెన్షన్తో ఉంటాడు, అందరినీ టెన్షన్ పాలు గురి చేస్తాడు. ప్రార్థించు, ప్రతి విషయంలో ప్రార్థించు. అందుకే దేవుని బిడ్డలారా, మన కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన ఉండాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కొడుకుని ఉంటారు అంటే నీ భర్త జాయిన్ కావడం లేదా ప్రార్థనకు, నీ భార్య జాయిన్ కావడం లేదా, నీ పిల్లలు వాళ్ళు నీ మాట ఉంటారు, వాళ్ళని కూర్చోబెట్టుకొని ప్రార్థన చేయి. A family that prays together stays together. కలిసి ప్రార్థన. ఒక హాస్టల్లో ఉన్నావా, సిట్ టుగెదర్, ఇద్దరు కలిసి ప్రార్థన చేయండి, దేవుని కార్యాలు అక్కడ జరగడం ప్రారంభిస్తాయి. దేవుని బిడ్డలారా, అంటే నేననేది కాలేజీలో ప్రార్థించమని కాదు నేను చెప్పేది, కాలేజీలో కాదు, ఉద్యోగంలో ప్రార్థించమని కాదు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం కొంచెం తెలివిగా కూడా ప్రవర్తించాలి. ఈరోజు హైదరాబాదులో ఒక పేరు మోసిన దైవ సేవకురాలు ఉంది, జాయ్ చెరియన్. ఆమె మంచి పెద్ద బ్యాంక్ ఆఫీసర్ అండి. ఆమె చేసిన పని ఏంటి తెలుసా? ఆమె చేసినటువంటి పని ఉదయం నుంచి సాయంత్రం వరకు బ్యాంకులోనే ఆమె గడిచిపోతుంది. ఆఫీసర్ కాబట్టి she will have a lot of responsibilities. ఆమెకు అన్ని బాధ్యతలు ఉంటాయి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంటిని చూసుకోవాలి. కానీ ఇప్పుడు సమయం లేదు సేవ చేయడానికి. ఆమె చాలా నిరుత్సాహపడేది. ఎప్పటి నుంచి ఆమె సేవ చేయాలనే కోరిక ఉండేది. ఆమె చేసిన పని ఏంటి తెలుసా? బ్యాంకులో ఉండేటువంటి ఇద్దరు ముగ్గురు దేవుని బిడ్డలను కలిపి మనం తొందరగా భోంచేసి ఒక 15 నిమిషాలు ప్రార్థన చేద్దాం. ఇప్పుడు లంచ్ బ్రేక్లో 15 minutes prayer. ఈరోజు 15 minutes prayer ఎక్కడికి తీసుకొచ్చింది తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ఆమంటే తెలియని వాళ్ళు లేరు. జాయ్ చెరియన్ ఒక గొప్ప సేవ. ఒక స్త్రీ, ఒక ఇద్దరు ముగ్గురు స్త్రీలు బ్యాంకులో లంచ్ టైంలో ప్రార్థన చేసినప్పుడు దేవుడిచ్చాడు. ఎందుకు తెలుసా? నిబ్బరము నీ జీవితంలో ఎప్పుడు వస్తుందంటే ప్రార్థన చేసినప్పుడు. సాతాను అంటే అబ్బా నిద్రపో నువ్వు, 8 గంటలు నిద్ర ఉండాలి. ఈరోజు అదొకటి పెద్ద డైలాగ్ కదా, 8 గంటలు నిద్ర ఉంటే నిద్ర మంచిదే, యోనాలాగా అల్లకల్లోలమవుతుంది. ఎక్కడ నిద్రపోవాలని అక్కడ నిద్రపోదాం. దేవుడు ఉంటే నీ శరీరం నిబ్బరంగా ఉంటుంది. దేవుడు లేకపోతే శరీరం కూడా అటు ఇటు అవుతుంది అన్ని విషయాల్లో. జాగ్రత్త. యెహోషువ అంటున్నాడు, 85 సంవత్సరాల వయసులో యుద్ధం చేయడం ఏంటి ప్రభువా? 85 సంవత్సరాలు ఒక్కటి కాదు, 31 మంది రాజులతో యుద్ధం చేయాలి. ఏంటిది? ఏం పెడుతున్నావు బాధ్యత అనలేదు. దేవుడు అంటున్నాడు నిబ్బరం. యెహోషువ క్యాచ్ చేశాడు. He's spending time with the Lord. దేవుడు నిన్ను విడువను యెహోషువ. ఎప్పుడు దేవుడు ఉంటాడండి? నువ్వు ప్రార్థన చేసే ఒక తల్లిగా ఉంటే, ప్రార్థన చేసే ఒక భర్తగా, ప్రార్థన చేసే ఒక కుమారునిగా నువ్వు ఉంటే. ప్రార్థన లేకుండా నువ్వు పనికి ప్రాధాన్యతనిచ్చావా? ప్రార్థన లేకుండా అన్నిటికీ ప్రాధాన్యతనిచ్చావా? You will do something but always you will be shaken. ప్రతి విషయంలో దేవుడు లేకపోతే సాతాను నిన్ను ఏమైనా చేయగలడు, ఏమైనా చేయగలడు. దేవుడు అంటున్నాడు నిబ్బరము కలిగి. యెహోషువ ఎప్పుడు నిబ్బరం ఉంటుంది? దేవుని సన్నిధి నీతో ఉంటే. ఇందాక నేను చెప్పాను కదా, ఆ అబ్బాయి డ్యాన్స్ కారణం ఆ అబ్బాయి డ్యాన్స్ కాదు, లేకపోతే అతని ఎదుట ఉండే కుక్కలు కాదు, అతని మధ్యలో ఉండే గేట్. నీకు నీ సమస్యకు మధ్య దేవుడు ఉన్నాడా? అప్పుడు నీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. We will miss the presence of God. దేవుని దగ్గర ప్రార్థన చేయ. ఉదయం లేస్తున్నా కానీ will start the day with the work, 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 అంతే. పని చేస్తూనే ఉంటాం. లాస్ట్కి ఏముంటుందంటే ఏముండదు. ఎందుకు తెలుసా? We miss the presence of God. సాతానుకు తెలుసు, ఆ ఒక్కటి ప్రార్థన మిస్ చేయగలిగితే ఇంకా ఏమైనా చేయగలను, ఏమైనా చేయగలను. ఎందుకు? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారు వారి మధ్య దేవుడు ఉంటాడు, వారి మధ్య దేవుడు ఉంటాడు. యెహోషువతో దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? ఎంత పెద్ద అసైన్మెంట్ నీకు ఇస్తున్నానో నాకు తెలుసు, కానీ నువ్వు చేయాల్సింది నేను నీకు తోడుగా ఉండడం గమనించు ఎప్పటికీ. రెండవదిగా, ఎప్పుడు మన జీవితాల్లో దీవించబడతాం? నిబ్బరం ఎప్పుడు ఉంటుంది? యెహోషువ 1:7.
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి.
అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యం, నిబ్బరము కలిగి ఏమంట నెక్స్ట్? జాగ్రత్త పడి, నిబ్బరము కలిగి. ఏంటి దేని విషయంలో జాగ్రత్త? జాగ్రత్త అంటే ముందు ఏదో చెప్తే కదా జాగ్రత్త. బయట మనం చూస్తుంటాం, కుక్క ఉన్నది జాగ్రత్త, అది కరెక్ట్. కుక్క ఉంది కాబట్టి జాగ్రత్త. ఇక్కడ దేవుడు నిబ్బరం కలిగి కదలకు, కానీ జాగ్రత్తగా ఉండు. దేని విషయంలో జాగ్రత్త? దేని విషయంలో జాగ్రత్త? ఇక్కడ బైబిల్లో రాయబడింది, యెహోషువ నీ జీవితంలో నిబ్బరం కలిగి ఉండాలంటే జాగ్రత్త అవసరం. ఏం జాగ్రత్త? దేని విషయంలో జాగ్రత్త? అదే 7వ వచనం. అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. ధర్మశాస్త్రమంతటి చొప్పున నువ్వేం చేయాలి? నువ్వు చేస్తూ ఉండాలి. యెహోషువ నిబ్బరం కలిగి ఉండాలంటే ఫస్ట్ నా సన్నిధి ప్రార్థన ఉండాలి. రెండు, నీవు జాగ్రత్త. ఏ విషయంలో జాగ్రత్త? వాక్యాన్ని చదివి వాక్య ప్రకారం జీవించే విషయంలో జాగ్రత్త. బైబిల్ చదివి బైబిల్ ప్రకారం జీవించే విషయంలో జాగ్రత్త. చర్చికి రావడం కాదు, వాక్యం వినడం కాదు, కానుక వేయడం కాదు. నీ జీవితాన్ని విన్న వాక్య ప్రకారం ఇంట్లో ఏ రకంగా ఉంటున్నావు, బంధువుల దగ్గర ఏ రకంగా ఉంటున్నావు, ఆఫీస్లో ఏ రకంగా ఉంటున్నావు, that is very important. నీ జీవితంలో బయట ఆయా పరిస్థితుల మధ్య జాగ్రత్తగా. ఏం జాగ్రత్త? మోషే ధర్మశాస్త్రం ఇచ్చాడు కదా, ఆ ధర్మశాస్త్రం అంతటి చొప్పున నువ్వు చేస్తూ ఉంటే యెహోషువ చాలు, నిబ్బరంగా ఉంటాను. నిబ్బరం ఎప్పుడు ఉంటుందంటే read and work according to the word. దేవుని వాక్య ప్రకారం జీవించు. Do according to my word, do according to the law. దేవుని ధర్మశాస్త్రం, దేవుని బిడలారా, వాక్యం అనేటువంటిది చదివే పుస్తకం కాదు. మరేంటిది? వాక్యం అనేటువంటిది జీవించాల్సిన పుస్తకం. వాక్యం చదివేటువంటి పుస్తకం కాదు. ఎందుకు బాప్తీసం అప్పుడు బైబిల్ ఇస్తాను? బైబిల్ ఏదో గిఫ్ట్ కోసం డేట్ రాసుకొని పేరు రాసుకొని పలానా రోజు బాప్తీసం పొందిన ఎత్తిపెట్టి ఇంట్లో భద్రంగా పెట్టడానికా కాదు. ఎందుకు తెలుసా? జాగ్రత్త ఈ వాక్యాన్ని చదివే విషయంలో. ఈరోజు ఎంతమంది ఇక్కడ వాక్యం చదివచ్చారో నాకు తెలియదు. ఎంతమంది ప్రతి సందర్భంలో మన పరిచర్యలో వాక్యాన్ని చదివిస్తాను నేను, వాక్యం చదవాలి అంటాను. ఎందుకు తెలుసా? If you read the word, the word will stabilize you. ఆ వాక్యం నిన్ను స్థిరపరుస్తుంది. యెహోషువ యొక్క విజయ రహస్యం ఏంటి తెలుసా? ఇదే. యెహోషువతో దేవుడు అంటున్నాడు, వాక్యాన్ని చదువు, వాక్యాన్ని ఫాలోగా. ఈ విషయంలో జాగ్రత్త. అందుకే సాతాను ఏం చేస్తాడో తెలుసా? లేటుగా లే, తొందరగా రెడీ అయిపో, వెళ్ళిపో, వాక్యం చదవద్దు.
ఎందుకు ప్రార్థన చాలా సులువు, ప్రభా సహాయం చేయ వెళ్తున్నాం. వాక్యం అంటే బైబిల్ తెరచాలి, ఏ అధ్యాయం చదవాలి. అందుకే సాతాన్ అంటాడు నువ్వు బిజీ మ్యాన్ అని. సాతాన్ ఏం చేస్తాడంటే బైబిల్ చదవకుండా చేస్తాడు. ఇంకా అప్పటి నుంచి కదులుతూ ఉంటాం. ఇంకా టెన్షనే టెన్షన్, టెన్షనే టెన్షన్. మనం టెన్షన్ పడతాం, వాళ్ళని టెన్షన్ పెడతాం, వీళ్ళని టెన్షన్ పెడతాం. లాస్ట్కు ఫోన్ వచ్చి నన్ను కూడా టెన్షన్ పెడతారు ప్రార్థన చేయమని. అఫ్కోర్స్ దేవుడు ఆ కృపనిచ్చాడు. ఎంత పెద్ద సమస్య చెప్పినా కూడా అవునా ప్రార్థన చేద్దాం. కొంతమందికి నచ్చదు, ఏంది ప్రార్థన అంత సింపుల్గా అంటారే. That is one area where I can do it wholeheartedly. దేవుని బిడ్డలారా, యెహోషువతో దేవుడు అంటున్నాడు, గొప్ప సవాల్ నీ దగ్గర పెట్టాను, కానీ ఇంత పెద్ద బాధ్యతల్లో బైబిల్ చదవడం ప్రక్కకు పోకూడదు, బైబిల్ ప్రకారం జీవించడం పక్కకు పో. మనకు కొంచెము కుటుంబం పెరిగింది అనుకుందాం, పిల్లలు పైకి వచ్చారనుకుందాం, ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చింది అనుకుందాం, జీవితంలో కొన్ని కష్టాలు వచ్చాయనుకో, ఫస్ట్ పక్కన పెట్టేది ఏంటి? బైబిల్. యెహోషువతో దేవుడు అంటున్నాడు, జాగ్రత్త జాగ్రత్త, బైబిల్ చదవడం, బైబిల్ ప్రకారం జీవించడం. ఏమంటున్నాడు చూడండి మరొకసారి 7వ వచనం గట్టిగా అందరం.
అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు.
నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించున్నట్లు. చక్కగా ప్రవర్తించు అంటే నీ చదువులో చక్కగా ఉండాలి, నీ క్యారెక్టర్లో చక్కగా ఉండాలి, నీ ఉద్యోగంలో చక్కగా ఉండాలి, ఆరోగ్య విషయంలో చక్కగా ఉండాలి, సేవలో చక్కగా ఉండాలి. యెహోషువ ఏం చేయాలి? కూర్చొని ప్లానింగ్ కాదు, బైబిల్ చదువు, బైబిల్ ప్రకారం నీ జీవితాన్ని పెట్టుకో. ఈ విషయంలో జాగ్రత్త. ఒక తల్లిగా మనకు అనిపిస్తుంది, నా భర్తకు నచ్చింది చేయాలా, నా పిల్ల చెయ్యండి కాదు, కానీ వాక్యాన్ని ప్రక్కన పెట్టి చేయొద్దు. అందుకే దేవుడు అంటాడు, ఒక ఇంటికి పోయినప్పుడు యేసుప్రభు వచ్చిన వెంటనే వాళ్ళు ఏం చేశారు? సిస్టర్లు ఇద్దరు ఉన్నారు. ఎవరు వాళ్ళు? మార్తా, మరియా. ఎవరు దేవుని పాదాల దగ్గర కూర్చున్నారు? ఎవరు పనిలో దిగారు? మార్తా. ఎగేసుకుంది, ప్రభు వచ్చాడు, ఇంకా పని చేయాలి. యేసుప్రభు వాడు వాక్యం చెప్తుంటే ఈమె ఏం చేస్తుంది తెలుసా? అందుకే నేను కుటుంబ ప్రాంతానికి వచ్చినప్పుడు వంట పెట్టుకోవద్దు అంటారు. ఎందుకు తెలుసా? ఈ వంట అమ్మో దాంట్లో ఉప్పు వేసాను లేదో, కారం వేసాను లేదో, సరిపోతుందో లేదో, వీళ్ళు ఇంతమంది వచ్చినారు, ఉంటుందో లేదో, మిగులుతుందో లేదో, మళ్ళీ రాత్రికి ఎట్లా, ఈ తలంపులో ఉండి ఏం చేస్తాను తెలుసా? ఏం వాక్యం చెప్తున్నారు వినరు. వాక్యము ప్రాధాన్యం, వాక్యం చదువు, వాక్య ప్రకారం జీవించు, వాక్యానికి విలువనివ్వు. ఈరోజు ఒక ప్రశ్న అడుగుతానండి. అప్పులు ఎన్ని ఉన్నాయో రాసుకుంటామా? చెప్పర్లే, ఎందుకు చెప్తే మళ్ళీ అక్కడ తలకాయ నొప్పి. ఇంపార్టెంట్ అన్నీ రాసుకుంటాం. వాళ్ళకి ఇంత డబ్బు ఇచ్చాను, వాళ్ళు నాకు ఇవ్వాలి, ఇన్ని అప్పులు ఉన్నాయి, ఇది కట్టాలి, అన్నీ రాసుకుంటాం. ఏ రోజైనా వాక్యాన్ని రాసుకొని, ఈ వాక్యం నాది, నాకు దేవుడు ఇచ్చాడు, ఈ వాక్య ప్రకారం నేను ఉండాలి అని ఏ రోజైనా అనుకున్నావా? You don't give importance to the word and you say Lord bless me. దేవా ఈ వాక్యాన్ని నేను విలువ ఇవ్వను, అస్సలు దీని విషయంలో జాగ్రత్త ఉండదు నాకు, కానీ నేను జయించాలి. నిబ్బరం ఎప్పుడు వస్తుందో తెలుసా? ఎప్పుడు కదల్చబడకుండా ఉంటుందో తెలుసా? వాక్యం చదవకుండా ఉంటే కదల్చబడతావు. వాక్యాన్ని చదివితే నువ్వు కదల్చబడవు. అందుకే దేవుడు అంటాడు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొనినా బుద్ధిమంతుని పోలి ఉంటాడు. ఆ ఇంటి మీదకి వాన వచ్చింది, వరద వచ్చింది, ఆ ఇంటిని కొట్టింది, గాలి విసిరి కొట్టిందంట, ఆ ఇంటిని పడిపోలేదు. ఎందుకు తెలుసా? ఈ నా మాటలు విని వాటి చొప్పున చేసేవాడు. ఈరోజు ఒక తల్లిగా నీ బిడ్డల విషయంలో కన్సర్న్ కలిగినటువంటి వ్యక్తి అయితే first you read the word, you follow the word. ఒకవేళ నీ బిజినెస్లో, నీ ఆఫీస్లో, నీ యొక్క విద్యా జీవితంలో నువ్వు ఆశీర్వదించమని read the word and follow it. ఈ విషయంలో జాగ్రత్త. దేవుని వాక్యం చదివేటువంటి వ్యక్తి దేవుని దగ్గర గడిపే వ్యక్తి. అందుకే నేను అన్నాను, బైబిల్ చదివే పుస్తకం కాదు, చదివిన తర్వాత జీవించాలి. అందుకే దేవుడు అంటాడు, ఈ నా మాటలు మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవాలి. నువ్వు చెయ్యాలది. నువ్వు చదివిన తర్వాత చేయి, నువ్వు చదివిన తర్వాత చేయి, విన్న తర్వాత చేయి. ఖచ్చితంగా వాక్యాన్ని వెంబడించాలి. అందుకే వాక్య పరిచర్య సమయంలో సాతాను అంటాడు, ఆదివారం కదా, కొంచెం ఎక్కువ తిని వచ్చి చర్చిలో చల్లగా నిద్రపో. నువ్వు ఇక్కడ జాగ్రత్తగా నిద్రపోతే మిగిలినది నేను నడుపుకుంటా, అది చాలు. చర్చిలో నిద్రపో. వాక్య పరిచర్య జరుగుతున్నప్పుడు ఎక్కడో తలంపులు పెట్టుకో. జీవితంలో మనం డిస్టర్బ్ అయిపోయేది ఎక్కడ తెలుసా? అక్కడే. వాక్యం చదవం, వాక్యానికి విలువనివ్వం, వాక్యం ప్రకారం జీవించకపోతే నీ జీవితంలో you will be surrounded with the problems and you will be chased by the problems. యెహోషువకు యుద్ధం రాదు, కానీ వాక్యాన్ని ఫాలో అయ్యాడు. యెహోషువకు నాయకత్వ లక్షణాలు లేవు, కానీ వాక్యాన్ని ఫాలో అయ్యాడు. యెహోషువ యెరికో గోడలను పడగొట్టలేడు, కానీ వాక్యాన్ని ఫాలో అయ్యాడు. యెహోషువ యొర్దాను నీళ్ళను ఆపలేడు, కానీ వాక్యాన్ని ఫాలో అయ్యాడు. అందుకే యెహోషువ 85 సంవత్సరాల వయసులో తనకి బాధ్యత అప్పగిస్తే 110 సంవత్సరాలు జీవించాడు. 110 సంవత్సరాలండి. మోషే 120 సంవత్సరాలు జీవించాడు. 110 సంవత్సరాలు అంటే 85 సంవత్సరాలు తీసుకొని 30 సంవత్సరాలకు పైబడిన కాలం యెహోషువ దేవుని నాయకుడుగా ఉన్నాడు. 30 years he led the people. ఈరోజు దేవుడు అంటున్నాడు, నిబ్బరం ఎక్కడుంటుందో తెలుసా? దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయడం, నీ కుటుంబ ప్రార్థనలు, చర్చిలో సంఘ ప్రార్థనలు నీ జీవితంలో ప్రయారిటీగా మారినప్పుడు you will be bless. నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని వాక్యాన్ని నువ్వు ఎంతగా విలువనిచ్చి దాన్ని చదువుతూ దాని ప్రకారం జీవితాన్ని మలుచుకుంటావో. ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం ప్రతిరోజు. అందుకే ప్రతి చోట వాక్యం ఉంటుందండి. మన క్యాలెండర్లు చూసేవా? క్యాలెండర్లో దినానికి 3 అధ్యాయాలు చదవాలి. ఎందుకు? ఇదే దీని విషయంలో జాగ్రత్తగా ఉంటే నీ జీవితంలో నిన్ను కొట్టేవాడు లేడు.
నిన్ను తాకగలిగిన శక్తి లేదు. దేవుని వాక్యం దేంతో పోల్చబడింది? రెండంచుల ఖడ్గం. రెండంచుల ఖడ్గం. నీ దగ్గర వాక్యం చదివి వాక్య ప్రకారం జీవించే వ్యక్తి సాతాను నీ దగ్గర ఖడ్గాన్ని చూసాడు, అమ్మో హ్యాండిల్ చేయడం కష్టం. నీ దగ్గర వాక్యం లేదనుకో, ఊరికి కాళ్ళు చేతులతో ఉంటావు, నీ ఎట్లా పడితే అట్లా కొడతాడు, ఉతికి ఆరేస్తాడు, ఇంకా ఎగిరెగిరి కొడతాడేమో. ఒకవేళ కొట్టించుకుంటున్నావా సాతానుతో ఈరోజు జాగ్రత్త పడు. You might have heard about a lady. ఒక స్త్రీని గురించి మీకు నేను చెప్తాను. Her name is Corrie ten Boom. ఆమె పేరు క్యారిటన్ బూమ్. ఈమె హిట్లర్ పరిపాలించిన కాలంలో ఆమె దేవుని బిడ్డగా జీవించింది. సేవకురాలు కాదండి, ఆమె సేవకురాలు కాదు. She is a normal woman. Corrie ten Boom. ఈమెకు సంబంధించిన పుస్తకం ఎక్కడ దొరికినా కూడా చదవండి, అద్భుతంగా ఉంటుంది ఈమె సాక్ష్యం. ఈ క్యారిటన్ బూమ్ అనేటువంటి ఆమె నాజీ అంటే హిట్లర్ పరిపాలించినటువంటి దినాల్లో ఈమె జీవించిందండి. హిట్లరు యూదులు కనపడినా, ప్రార్థన చేసిన వాళ్ళు కనపడినా వెతికి వెతికి ఈ గ్యాస్ ఛాంబర్స్లో పెట్టేవాడండి. గ్యాస్ ఛాంబర్స్ భయంకరమైనటువంటి హింస. అంటే ఆహారం పెట్టాడు, ఒంటరితనం పెట్టి గ్యాస్ ఛాంబర్స్లో పెట్టి అందరూ ఒక ఇంత పెద్ద, దీనికంటే చాలా పెద్దగా ఉంటాయండి గ్యాస్ ఛాంబర్. దీంట్లో మనుషులను పెట్టి ప్రార్థన చేసే వాళ్ళని పెట్టి పైనుంచి గ్యాస్ వదులుతాడు. పాయిజనస్ గ్యాస్ వదిలితే పీల్చుకొని చచ్చిపోయేవాళ్ళు. లక్షల మందిని చంపేశాడండి. ఈమె ఆ దినాల్లో దేవుని వాక్యాన్ని చదివేది. ఇండిల్లు వెతికే వాళ్ళంట నాజీ పోలీస్ ఆఫీసర్స్ వచ్చి. ఈమె దగ్గర చిన్న బైబిల్లో ఉండే భాగాలు ఉండేవి, చిన్న పార్ట్స్ ఉండేవి, అవి దాచిపెట్టుకొని చదివేటువంటిది. ఈమె దేవుని ఒకటి అడిగిందంట, ప్రభువా నేను వాక్యం చదవడానికి మా ఇంట్లో వాళ్ళు వచ్చి వెతికితే ఇది తప్పకుండా కనబడకూడదు ప్రభువా. హిట్లర్ చనిపోయి నాజీ పరిపాలన అంతమైపోయినా కూడా తన ఇంట్లో బైబిలే ఉన్నింది. హల్లెలూయా. ఈమె బైబిల్ చదవడానికి చాలామంది ఆమె దగ్గరకు వచ్చేవాళ్ళు, కానీ పోలీసులు వచ్చి ఎతికేవాళ్ళంట. ఈమె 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 ఇంటికి ఎందుకు వస్తున్నారు అందరూ? ఈమె ఆఫీసర్ కాదు, మామూలు లేడీ. కానీ ఈమె ఇంటికి వచ్చిపోయిన తర్వాత చాలా సంతోషంగా వెళ్ళిపోతారు, చాలా బాగున్నారు వీళ్ళు, ఏముంది వచ్చి ఎతికేవాళ్ళంట. ఎంత వెతికినా బైబిల్ కనపడేది కాదంట. ఎందుకు తెలుసా? పోలీసు వాళ్ళు వెతకడం ఎట్లుంటుందో తెలుసా? వాళ్ళకి నచ్చిన దానికి ఏదైనా పగలగొట్టచ్చు, వాళ్ళు ఏదైనా పగలగొట్టించి లోపల ఏముందో చూడొచ్చు. వాళ్ళు అన్నీ వెతికినా బైబిల్ కనపడేది కాదంట. క్యారిటన్ బూమ్ తన జీవితంలో బైబిల్ను చదువుతూ, బైబిల్ ఎక్కువసేపు కూడా చదవడానికి లేదు. ఎందుకు తెలుసా? చదువుతున్నప్పుడు వాళ్ళు వస్తారేమో టెన్షన్. సమయం కొద్ది సమయం దొరికితే బైబిల్ చదివేటువంటిది. హిట్లర్ కానీ నాజీ వ్యవస్థ కానీ ఆమెను ఏం చేసుకోలేకపోయింది. She a woman of reading the word of God. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ జీవితంలో దేవా నన్ను దీవించు, దేవా అడుగుపెట్టు, ప్రతి స్థలం నాకు కావాలి నా జీవితం. దేవుడు అడుగుతాడు, ఎక్కడున్నావు? జాగ్రత్తగా వాక్యం దగ్గర.
వాక్యాన్ని చదివే విషయంలో జాగ్రత్తగా లేవు. నెంబర్ 1, నిబ్బరం కలిగి ఉండాలంటే ప్రార్థన చేయి. అప్పుడు నువ్వు కదల్చబడవు, నువ్వు కదల్చబడవు. దేవుని వాక్యాన్ని చదివావా, ఆ మాటల ప్రకారం జీవించావా, నిన్ను డిస్టర్బ్ చేసే ఫోర్స్ లేదు. మూడోదిగా బైబిల్లో చూడండి, 9వ వచనం చదువుకుందాం.
నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, దిగులు పడకము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో
నీవు నడుచు మార్గమంతటిలో. ఎక్కడ నిబ్బరం ఉండాలి తెలుసా? దేన్ని బట్టి నిబ్బరం ఉంటుంది? ఒకటి, దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేయి. రెండవదిగా బైబిల్ ఖచ్చితంగా చదివి బైబిల్ ప్రకారం జీవించు. మూడవదిగా నీవు నడుచు మార్గమంతటిలో. యెహోషువ ఇప్పుడు ప్రార్థన చేసి బైబిల్ చదివి బయటకు వచ్చావనుకో, నువ్వు నడిచే మార్గం ఉంది, బయటకు వస్తున్న లక్షల మంది ప్రజలు చూస్తారు. ఇంతమందిని ఏం చేయాలి ప్రభా అని భయపడొద్దు, ధైర్యంగా ముందుకెళ్ళు. అది దేవుడు చెప్పింది. బైబిల్ చదివి ప్రార్థన చేసిన తర్వాత నీ జీవితంలో బయటకు వస్తావు. బయటకు వచ్చిన తర్వాత తిరిగి లక్షల మంది ఇశ్రాయేలు, సనిగి కొనిగేటువంటి ఇశ్రాయేలు ఉంటారు. నీ జీవితంలో అక్కడ నీవు నడుచు మార్గం అంతటిలో ఏ దేవునికైతే ప్రార్థన చేశాను, ఏ దేవుడు వాగ్దానం ఇచ్చాడో ఆయన ఉన్నాడని వెళ్ళు, నేను నీ కొరకు పని చేస్తాను. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ జీవితంలో వాక్యం విని ప్రార్థన చేసిన తర్వాత you move with the same power and same faith. అదే ప్రార్థనా బలముతో, అదే వాక్య బలముతో, విశ్వాసంతో నువ్వు అడుగులేయడం ప్రారంభించు. అడుగులేయడం, నీవు నడుచు మార్గం అంతట్లో నేనుంటా. దేవుడు అన్నాడు నడుచు మార్గము అంటే బయటికి వస్తున్న ఎవరు కనపడతారు? ఇశ్రాయేలు ప్రజలు కనపడతారు. అంటే లక్షల మంది సమస్యలను హ్యాండిల్ చేయాలన్నా భయపడద్దు. ప్రార్థన చేసి వాక్యం చదివే కదా, విశ్వాసంతో అడుగే, నేను చూసుకుంటా. మోషే మీదికి రాళ్ళు ఎత్తుకున్నారు, యెహోషువ మీదికి రాళ్ళు ఎత్తుకున్నారా? ఎందుకు తెలుసా? He was a man of prayer and word. ప్రార్థన చేసి వాక్యం చదివే వ్యక్తి. ఇప్పుడు రెండవ వచనం చూడండి.
కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను
ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? నీవు నడుచు మార్గం అంతట్లో. నడుచు మార్గంలో ఏముందంటే దేవుడే చెప్తున్నాడు రెండవ వచనంలో, ఈ యొర్దాను నది అంటే రెండవ వచనంలో దేవుడు చెప్పాడు యొర్దాను దాటాలి యెహోషువ.
దాటి.
యొర్దాను దాటాలంటే ప్రభువా, యొర్దాను దాటాలంటే యెహోషువ అనుకోవచ్చు. ఒకవేళ 85 సంవత్సరాల వయసులో నాకు బలం ఇస్తే నేను ఒక్కని ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోతా. ఈ యొర్దాను దాటి నీవు లేచి నీవును ఈ జనులందరూ యొర్దాను దాటాలంట. ఎట్లా దాటాలి ప్రభువా? ఓడలు ఆడున్నాయి, స్టీమర్లు ఇచ్చావా, పడవలు ఇచ్చావా, ఈత ఇచ్చావా? ఒకవేళ ఈత ఇచ్చినావు అనుకో ప్రభా, పిల్లలు ఎట్లా ప్రభా? నీవు నడుచు మార్గంలో యొర్దాను వస్తుంది. యొర్దాను దగ్గరికి వెళ్ళిన తర్వాత దాటాలని చెప్తున్నాను కదా, దాటే పని నీది కాదు నాది, నేను చూసుకుంటా. సమస్య ప్రార్థన చేసి వాక్యాన్ని పట్టుకొని వాక్యాన్ని ఫాలో అయిన తర్వాత సమస్య దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ వరకు నువ్వు వెళితే అక్కడ దేవుడు తన కార్యం చేస్తాడు. మనం ఏం చేస్తాం తెలుసా? ఎట్లా చేయాలనో ఏమో ప్రభా అని ఇంట్లోనే కూర్చుంటాం, ప్రయత్నం చేయం, అడుగు ముందుకేయం, దేవుని కొరకు విశ్వాసంతో అడుగులేయం. యెహోషువతో దేవుడు అంటున్నాడు, నీవు నా సన్నిధిని కోరుకొని నా వాక్యాన్ని జాగ్రత్తగా చదివి ఆ తర్వాత నీవు నడుచు మార్గంలోకి నువ్వు వెళితే, యోర్దాను వచ్చిందా? వరి నాట్. ఆ యోర్దాను దగ్గర నేను కార్యం చేస్తా. యోర్దాను దేవుడు ఏం చేశాడండి? మామూలుగా యెహోషువ అనుకుండవచ్చు, ఎర్ర సముద్రం దగ్గర చీల్చాడు కదా, ఇప్పుడు యోర్దాను కూడా చీలుస్తాడేమో. యోర్దాను చీల్చలా, యోర్దాను నీళ్ళను ఆపేశాడు దేవుడు. ఆదామను పురము దగ్గర ఆపేశాడు. ఎప్పటికి గుర్తుంచుకో, నీ జీవితంలో అద్భుతాల కోసం ఎదురు చూడు, కానీ అద్భుతం ఇలా జరగాలనేది మాత్రం ఎదురు చూడద్దు. That is a wrong principle. నేను ఎప్పుడు అంటున్నాను, our God is not a photostat God. ఒకే రకంగా ప్రతిసారి ప్రతి పని చెయ్యడు. He will have his own ways. తన సొంత మార్గాలు ఉంటాయి. యోర్దాను దగ్గర యోర్దాను చీల్చలా, యోర్దాను నీళ్ళను ఆపేశాడు దేవుడు. నీవు నడుచు మార్గంలో విశ్వాసంతో అడుగులేయడం ప్రారంభించు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయి అంతే తప్ప నీ సొంత పద్ధతులు, సొంత ఆలోచనలు, సొంత కుయుక్తులతో, సొంత పన్నాగాలతో నేను ఇట్లా అనుకున్నాను నా ప్రకారం జరగాలంటే దేవుడు చేయడు. దేవుడు అస్సలు చేయడు. అడ్డం తిరుగుతాయి సమస్యలు, కుటుంబంలో పరిస్థితులు అల్లకల్లోలమవుతాయి. గుర్తుంచుకో, దేవుని యొక్క వాక్యంలో దేవుడు అంటున్నాడు, నీవు నడుచు మార్గంలో. యెహోషువ, నీకు నా సన్నిధి నీకు తోడుగా ఉంటుందా? నా వాక్యాన్ని నువ్వు చదువుతావా? ఫాలో అవుతావా? వాక్య ప్రకారం జీవిస్తావా? అలాగైతే నువ్వు నడుచు. నువ్వు నడిచినప్పుడు ఇశ్రాయేలు వస్తారా వాళ్ళ విషయంలో? యోర్దాను వస్తుందా వాళ్ళ విషయంలో? ఇప్పుడు మూడోదిగా చూడండి, 4వ వచనం.
అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీసు నది వరకును హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రం వరకును మీకు సరిహద్దు.
2 సెంట్లు, 3 సెంట్లు, 10 సెంట్లు ఇండ్ల స్థలం కొన్న తర్వాత టెన్షన్, ఎట్లా కట్టుకోవాలా ప్రభువా, ఎవడిస్తాడు లోను, ఎట్లా ఏంటి? ఇప్పుడు దేవుడు చెప్పింది ఏంటంటే, అరణ్యమును ఈ లెబానోను మొదలుకొని మహానది అయిన యూఫ్రటీస్ నది వరకు, హిత్తీయుల దేశమంతయు పడమట మహాసముద్రం వరకు సరిహద్దు. ఇదంతా యెహోషువ నీవు ఇశ్రాయేలుకి అప్పగించాలి. ఇది ఒకవేళ నాకే చెప్పింటే, నాకు నీ సేవ వద్దు ఏమొద్దు ప్రభువా, ఏదో ఒకటి బాగుంటుంది, ఆ నది వరకు, ఆటి వరకు, ఈటి వరకు ఏంది ఇది అన్లా యెహోషువ దేవుడు నీవు నడుచు మార్గం అంతట్లో నువ్వు వెళ్తున్నప్పుడు నీ మార్గంలో ఇది నీకు సరిహద్దు అని దేవుడు చెప్పాడా? విశ్వాసంతో వెళ్ళి, అక్కడ నేను సహాయం చేస్తా. నీ జీవితంలో ఉండాల్సింది నిబ్బరం కలిగి ఉండాలి అంటే దేవుని సన్నిధి, ప్రార్థన, వాక్యంతో పాటు విశ్వాసంతో అడుగులేయడం ప్రారంభించు. అప్పుడే పొందుకుంటావు, అప్పుడే నీ జీవితంలో పొందుకుంటావు, అంతవరకు రాదు. హల్లెలూయా. ఈ పరిచర్యలో ముందుకెళ్ళడానికి ఈ మూడే సూత్రాలు, ఇంతకంటే వేరట్లేదు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం, దేవుడు వాగ్దానం ఇచ్చాడు పట్టుకోవడం, అడుగులేయడం. అంతకు మించి ఇంకొక వేరొకటి ఉండదు. దేవుడు చెప్పాడా ఇక గుడ్డిగా కాదు, విశ్వాసం అడుగులేయడమే, ఇంకా దేవుడే సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, నిన్ను కదల్చేటువంటి పరిస్థితులు ఉండవు. హల్లెలూయా. ఒకటే ఒకటి, నిబ్బరం కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ, వాక్యం చదువుతూ, విశ్వాసంలో అడుగులేస్తుంటే రావాల్సిన వాళ్ళు వస్తారు, కనెక్ట్ కావాల్సిన వాళ్ళు కనెక్ట్ అవుతారు. ఆ వాళ్ళు తెలంగాణలో ఉన్ని మహారాష్ట్రలో ఉన్ని కనెక్ట్ కావాల్సిందే. దేవుని యొక్క సన్నిధి నీకు తోడుగా ఉంటే నీ నడుచు మార్గం అంతటిలో నీ నడుచు మార్గంలో లక్షల మంది ఇశ్రాయేలు ఉన్నారా? వాళ్ళ అవసరతలు దేవుడు తీర్చాడు. యొర్దాను ఉందా? అవసరత. సరిహద్దు ఉందా? ఇంత పెద్దది ఏ రకంగా సాధించగలను ప్రభా? వరి నాట్. నిబ్బరంగా ఉండు, నిబ్బరంగా ఉండు చాలు. ఈరోజు దేవుడు మాట్లాడుతుండగా నువ్వు చేయగలిగింది శ్రేష్టమైనవి మూడు. ఒకటి, ప్రతిరోజు దేవుని దగ్గర పట్టుదలతో ప్రార్థన చేయి. రెండు, దేవుని వాక్యాన్ని చదివి వాక్య ప్రకారం జీవించు. బైబిల్ చదవడం కాదు, బైబిల్ ప్రకారం జీవించు. మూడవదిగా విశ్వాసంతో అడుగులే. ఏ అద్భుతమైన ప్రభు నీ కొరకు చేయునుగాక. ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.